Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు కాలం కలిసి రావాలి. కాలం కలిసి వచ్చేంతవరకు ఎదురు చూడాలి. ఈ సాయి మాటలు విని నువ్వు ఎదురు చూసావు, నీకైన కాలం కలిసి వచ్చింది. నువ్వు కాదు అనకుండా ఇప్పుడు విన్నావంటే నీ కోరిక తప్పకుండా తీరుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. Happy Thursday. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు మనకేం చెప్తున్నారు అంటే, తల్లి, ఇన్ని రోజులుగా నువ్వు కాలం కలిసి రాలేదు అని ఎదురు చూస్తూ ఉన్నావు. ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి విసుగు చెంది ఉన్నావు. కానీ నీకు అంతగా ఏది కూడా కలిసి రాక బాధపడ్డావు. చేసిన ప్రయత్నం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరులా అయిపోయింది అని బాధపడ్డావే తవరా నువ్వు కొంచెం కూడా విసుగెత్తి బెంబేలెత్తిపోలేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించావు కాబట్టే నీకు ఇప్పుడు ఆ అవకాశం వచ్చేసింది. చెట్టుకు ఉన్న మొగ్గ విచ్చుకునే పుష్పంగా రూపు సంచరించుకోవటం కొంత సమయం పడుతుంది కదా. ఆ సమయం దాకా వేచి ఉంటేనే సుగంధాలు వెదజల్లే పుష్పం నీకు లభిస్తుంది. ఆలోగా ఎన్ని బిందెలు నీళ్లు పోసినా కోరుకున్న పుష్పం లభ్యం కాదు. కొన్ని కార్యాలు కూడా నెరవేరాలంటే కొంతకాలం నిరీక్షించి తీరాల్సిందే. కాలం కలిసి వచ్చే వరకు ఆగాల్సిందే. ఓర్పుతో వ్యవహరించాల్సిందే. అప్పుడే అనుకున్న కార్యాలు ఆశించినట్టు జరుగుతాయి. వసంతం కోసం, వర్షం కోసం చెట్లు నిరీక్షించవు, ప్రార్థించవు, ప్రాధేయపడవు. కాలం అనుకూలించగానే వసంతంగా చెట్లు చిగురిస్తాయి. గీతలో భగవంతుడు కూడా బోధించినట్లు మనిషి కూడా తన పని తాను చేసుకుంటూ త్రికరణ శుద్ధితో వ్యవహరించాలి. ఫలితం కోసం ఎదురు చూడకూడదు. అర్థం లేని నిరీక్షణతో కాలాన్ని వృధా చేసుకోకూడదు. నేడు జరిగినది రేపు తప్పక జరుగుతుంది. ఆశావాదంతో ముందుకు సాగాలే తప్పితే కృంగి కృషించిపోకూడదు. అలాగే రామాయణంలో శబరి శ్రీరామ దర్శనం కోసం ఎంతో కాలం నిరీక్షించింది. రాముడు అరణ్యవాసం ఆమె పాలిట వరమైంది. ఆమె నిరీక్షణ కూడా ఫలించింది. వనవాటికలో రామునికి దర్శనమయ్యింది. ఆయనను ఆతిథ్యమిచ్చి ధన్యురాలైంది శబరి. భక్తిగా ఉన్న ఆమె కోరిక కూడా తీరింది అంటే కాలం కలిసి వచ్చిందాని వల్లే. భక్త శబరిగా చరిత్రలో నిలిచిపోయిన దానికి కారణం ఇదే. కాలం కలిసి రానప్పుడు, క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు కొందరు నిరాశ నిస్పృహలతో కృంగిపోతూ ఉంటారు. ఆ పరిస్థితుల్లో మనిషి ఆశ్రయించవలసింది ఆశావాదాన్ని. ప్రతికూల పరిస్థితిని తీవ్రంగా ఉన్నప్పుడు వాటి నుంచి బయటపడటానికి పరిష్కార మార్గాలు ఆలోచించాలి. కానీ జీవితం మీద విరక్తి మాత్రం పెంచుకోకూడదు. లంకలో సీత కోసం వెతుకుతూ ఆంజనేయుడు ఒక దిశలో విసిగిపోయాడు.
దేహత్యాగానికి కూడా సిద్ధపడ్డాడు. ఆ క్షణంలో సీతమ్మ లేదు. బతికి ఉంటే శుభాలు చూడవచ్చునని భావించి తిరిగి మళ్ళీ ప్రయత్నాలు కొనసాగించాడు. సీతమ్మ జాడ కనిపెట్టాడు. అలా కనిపెట్టడం వల్లే రామకార్యాన్ని పూర్తి చేశాడు హనుమంతుడు. అందుకే మనసులో ఎల్లప్పుడూ సద్భావనలతో నింపుకోవాలి. అవే మనిషిని విజయతీరాలకు చేరుస్తాయి. కాలం కలిసి రానప్పుడు, సంకటమైన పరిస్థితులు ఎదురైనప్పుడు, ఒక్కసారిగా చుట్టుముట్టినప్పుడు, దిక్కుతోచిన పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియక వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేయకుండా కొంతమంది ఇతరులపై నిందన మోపుతూ ఉంటారు. నిజానికి ఆ ఘనత కర్తములకు భావించినప్పుడు మన పరిస్థితులు కూడా మనమే కొంతవరకు కారణమని తెలుసుకోవాలి. ఇతరుల మీద నిందలు వేయటం కంటే మనం చేయాల్సింది ఏంటి అని ఆలోచించాలి. అలాంటి సమయంలో సానుకూల ధోరణి అంటే అనుకూల ఆలోచనలు చేయాలి. ఆశావహ దృక్పథంతో మన మనసులోని ఆలోచనలు మార్చుకుంటే జీవితమే మారిపోతుంది. అలా కాకుండా ఉంటే జీవితమే మోడుబారుతుంది. మోడుబారిన వృక్షం ఎప్పుడు కూడా అలాగే ఉండదు. కొంతకాలం తర్వాత చిగురిస్తుంది, పుష్పిస్తుంది, ఫలాలనిస్తుంది. అలాగే మనిషి కూడా ఆశను అబలంగా చేసుకొని కాలం ఎప్పటికైనా కలిసి వస్తుందనే నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. నిజానికి కాలం ఎప్పుడూ మనిషికి ఆశాకిరణమే బిడ్డ. తీయని ఆశలు మనసులో రేకెత్తిస్తూ ఉంటుంది. చిగురించే ఆశలతో బ్రతకాలని బోధిస్తూ ఉంటుంది. మంచి కాలం వస్తుందని భరోసా ఇస్తుంది. అందుకే కాలాన్ని భగవంతుడి స్వరూపంగా మనం భావించాలి. శాస్త్రాలు చెబుతుంటాయి కూడా అలాగా. అలాంటి కాలాన్ని సద్వినియోగం చేసుకుని ఆ భగవంతుడితో అనుసంధానం పెంచుకొని మన అర్హతల్ని మరింత పెంచుకొని మన కోరికల్ని తీరేలా అన్నీ భగవంతుడు చేరుస్తారని నమ్మకంతో ఉండాలి. నిజానికి ఏదైనా బాగా కష్టపడితే లభిస్తుంది. భగవంతుడు మన కష్టాన్ని చూసి ఏదో ఒక సమయంలో కరుణించకపోతుడు పోడు. ఏ సమయంలో ఎవరికేది ఇవ్వాలో భగవంతుడి తప్పకుండా తెలుసు. ఆయన తప్పక ప్రసాదిస్తాడు. అందుకే ప్రతి మనిషి భగవంతుడితో అనుసంధానం ఏర్పరచుకుంటే, నిరంతరం ముందుకు సాగితే విజయం మేళతాళాలతో వచ్చి చేరుతుంది. అలా కాకుండా అక్కడే ఆగిపోతే విజయం అనేది నువ్వు చూడగలవా చెప్పు? కాబట్టి ఈ యొక్క మాట నువ్వు గుర్తుంచుకోవాలి. ఇదంతా కూడా నీలోని ధైర్యాన్ని పెంపొందించడానికే చెప్పాను. ధైర్యం మరింత పెరిగి నీ లక్ష్యాన్ని ముందుగా చేరుకోవాలి. ఎప్పుడైనా నిరాశ వచ్చినప్పుడు నా వల్ల అవుతుంది, నేను చేయగలను అనే ఒక మనసులో గట్టిగా బలంగా కోరుకో, తప్పక నీ వల్ల అవుతుంది. బిడ్డా, ఈ విషయం నీకు తెలపడానికే ఈ sai ముందుకొచ్చాను. ఇవన్నీ నీకు చేయటానికి కూడా తగినంత ధైర్యం, సహనం అన్నీ నేను కల్పిస్తాను. నమ్మకంతో మాత్రం ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.